హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ట్వంటీ ఎయిత్ రోజు అంటే నిన్న టెట్ రాసిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. తప్పకుండా చూడాలండి వీడియో, ఎందుకంటే ఇంకా రాయబోయే వాళ్ళు పేపర్ వన్ వాళ్ళు ఉన్నారు కదా, రాయబోయే వాళ్ళకు తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది. అండ్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు, ఇంకా డిఎస్సి కూడా ఎక్కడి నుంచి ఇస్తాడు అనేది తెలుస్తుంది. అండ్ చాలా క్వశ్చన్స్ రిపీట్ అయ్యాయి. మొన్న ట్వంటీ ఫోర్త్ రోజు రాసిన క్వశ్చన్స్ కూడా డైరెక్ట్గా మళ్ళీ ఇచ్చాడు. సో అందుకే తప్పకుండా చూడండి. సో వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, నచ్చితే లైక్ చేయరు. ఇంకా ఆన్సర్స్ మీకు ఇంకా తెలిస్తే, ఇవి కాకుండా ఇంకా తెలిస్తే ప్లీజ్ చెప్పండి క్వశ్చన్స్ ఏమైనా మీకు తెలిసినా కూడా. సో ముందుగా మొట్టమొదట జనపనార మిల్లు ఎక్కడ అని ఇచ్చాడట. సో ఇదేమో నైన్త్ క్లాస్ అండి, ninth class seventh nine page. ఇదిగోండి ఇదిగోండి ఇది నైన్త్ క్లాసు సెవెంత్ నైన్ పేజీలో మొదటి జనపనార మిల్లు కోల్కతా దగ్గర రిష్రాలో పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో స్థాపించారు. టోటల్గా ఇలాంటి హై బాక్సుల నుంచే ఇస్తున్నాడండి. తప్పకుండా ఇక ముందు రాయబోయే వాళ్ళు కూడా ఎగ్జామ్స్ ఇలాంటి బాక్సులలో తప్పకుండా చూడండి, చదవండి, పదిసార్లు చదవండి, ఒకటికి పదిసార్లు చదవండి. ఇందులో నుంచి చాలా ఇస్తున్నాడు. ఇదిగోండి ఎంత ముద్దుగా ఉందో. ఇదే అకాడమిక్ బుక్స్ చదవండి, దయచేసి అకాడమిక్ బుక్స్ చేయండి, చదవండి, ప్రాక్టీస్ చేయండి. ఇదిగోండి. సో తర్వాత ఇదిగోండి పిఓసిఎస్ఓ యాక్ట్. సో ఇది కూడా ఎందులో ఉందంటే ఇది రెండు వేల పన్నెండు అట ఆన్సరు. సో రెండు వందల యాభై నాలుగు పేజీ నైన్త్ అట చూద్దాము. సో ఇదిగోండి దీని ఆన్సరు ఇదిగోండి నైన్త్ క్లాస్లోనే. ఇగో చూసారు ఎంత బాగుందో ఇది. సో ఇదిగోండి బాలలపై లైంగిక వేధింపుల నిరోధక చట్టం రెండు వేల పన్నెండు ఆన్సరు ఇదిగోండి యాక్ట్. ఈ చట్టం పిల్లలను లైంగిక దాడులు, వేధింపులు, అశ్లీల చిత్రాల వంటి వాటి నుండి రక్షిస్తుంది. చూసారా, ఇదిగోండి ఇది నైన్త్ క్లాస్ అండి, ఆ page number two fifty four. Shivalik నిమ్న హిమాలయాల మధ్య లోయలు, ఇది మొన్న ట్వంటీ ఫోర్త్ రోజు వచ్చిందండి డూన్, అందుకే వచ్చినాయి, తప్పకుండా వస్తున్నాయి, తప్పకుండా మీరు వీడియోస్ మిస్ కావద్దు. హైదరాబాద్ రాష్ట్ర కరెన్సీ ఉస్మానియా సిక్కా పంతొమ్మిది వందల పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వరకట ఆన్సరు. నాయంకార్లు కాకతీయులలో ఎవరి పాలనలో ఎవరి పాలనలో వచ్చారని ఇచ్చాడట, రుద్రమాదేవి పాలనలో. సో బిఎంఐ ఫార్ములా ఇది కూడా బిఎంఐ ఫార్ములా అడిగాడటండి. సో దీని ఫార్ములా ఇగో ఇదిగోండి, టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో చూసారా, బరువు కిలోలలో మీటర్లలో ఎత్తు వర్గం. దీని ఆన్సర్ ఇంగ్లీష్లో ఉంటే చూడండి. ఇప్పటికే one forty two page number, tenth class one forty two page number అండి. సో ఆవరణాలు ఇచ్చాడట, అందులో ఆన్సరు ట్రోపో ఆవరణం. ఇవందరూ చెప్పిన వాళ్ళండి, చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా నేను మా ఫ్రెండ్స్ నుంచి తెలుసుకున్నాను, రాసిన వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నాను. అండ్ బుక్స్లో నుంచి ఓ ఆన్సర్స్ వెతికేసరికి చాలా హెడ్ఏక్ అవుతుందండి. రాజ్య రాజ్యసభ ఎన్ని సంవత్సరాలకు రద్దు అవుతుంది అని ఇచ్చాడటండి. దాని ఆన్సరు శాశ్వత సభ. కాకతీయుల బంగారు నాణెం కాకతీయుల బంగారు నాణెం అడి అని ఇచ్చాడట. సో ఇది ఎందులో ఉందంటే సెవెంత్ క్లాస్లో ఉందండి. సెవెంత్ క్లాసు పాతదైతే తెలంగాణ బుక్లో ట్వెల్త్ది ఉంది, వన్ థర్టీ రెండు బుక్స్ ఉన్నాయి నా దగ్గర. సో అందుకే ఇది చూద్దాం. సో ఇదిగోండి కాకతీయుల బంగారు నాణెం శ్రీ అహిత గజకేసరి. ఆన్సర్ is Shri Ahita Gajakesari. ఇదిగోండి మళ్ళీ ఇది బాక్స్లో నుంచే ఇచ్చాడు, చూసారా ఎంత బాగుందో. కాకతీయుల కాలం నాటి బంగారు నాణెం ఇదిగోండి, అహిత గజకేసరి, శ్రీ అహిత గజకేసరి. మొత్తం బాక్సుల నుంచి ఇస్తున్నాడండి. ప్లీజ్ హైలైట్ పాయింట్స్ చదవండి, బుక్ మొత్తం చదవాలండి. ఇక చూసుకో చూస్తున్నారా, డిఎస్సికి కూడా చూడండి, ఉపయోగపడుతుంది ఇంకా రాయబోయే వాళ్ళందరికీ. సో ఇది వన్ థర్టీ పేజ్ అండి, పాత బుక్ ఇది వన్ థర్టీ పేజ్, కొత్త బుక్లో అయితే ట్వెల్త్ ట్వెల్వ్. సో ఇదిగోండి పశ్చిమ దిశలలో పుట్టిన నదులు, ఇది సెవెంత్ క్లాస్లో ఉందండి. గోదావరి, కృష్ణ, పెన్నా, తుంగభద్ర అట ఆన్సరు. కాకతీయ పత్రిక నడిపిన వారు. ఆన్సర్ రాయండి ప్లీజ్, ఇది ఇంకా చూడ్డానికి అది అవుతుందండి, ఒక్కసారి చూసి ఆన్సర్ రాయండి ప్లీజ్ తెలిస్తే. ఇది ఇచ్చాడట. సో సార్క్ ఎస్ఏఏఆర్సి, ఇది ఆన్సర్ కాఠ్మండు నేపాల్ అట, nineteen eighty five December eight answer. శాంతమూలుడు విశాఖ దత్తుడు వంశం ఇక్షకులు అట, ఇక్షకులు అది. దండి ఉద్యమం అని ఇచ్చాడట నైన్టీన్ పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండు, నల్ డెబ్బై ఎనిమిది మందితో స్టార్ట్ చేశాడు. రౌలత్ చట్టం ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఇంకొకటి కూడా ఉంది కదండి, అది తెలుస్తారా అండి. కాగితం తయారీ వరుస క్రమం, మొన్న కూడా వరుస క్రమం అని విపత్తుల నుంచి ఇచ్చాడండి. ఇది seventh class. So page number చూద్దాం. సో ఇదిగోండి కాగితం తయారీ వరుస క్రమాలు ఏమన్నా ఉంటే చూసుకోండి, వరుస క్రమాలు ఇస్తున్నాడండి. ఇది సెవెంత్ క్లాస్లో, ఇది నా దగ్గర కూడా పాత బుక్ ఉందండి. సో అందులో కూడా చూస్తే ఇది పేజ్ నెంబర్ వన్ నాట్ ఫోర్లో ఉంది.
మొ ఇది ఫస్ట్ ఆన్సర్ ఆన్సర్ ఏంటిదంటే మొక్కలది. ఫస్ట్ మొక్కలు చేయడం, కలప గుజ్జు తయారు చేయడం, గుజ్జును పరచడం, తర్వాత ఒత్తడం, తర్వాత కటింగు. ఇదిగోండి సెవెంత్ క్లాస్లో ఎంత బాగా ఇచ్చాడు చూసారా, గుజ్జు తయారీ విభాగం. అందుకే ఏ బుక్ చదివినా ముందు అకాడమిక్ బుక్స్ చదవాలండి. ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ ఇదిగోండి మొక్కలు చేయటం, కలప గుజ్జు తయారీ, తర్వాత గుజ్జును పరచడం, తర్వాత ఒత్తి పెట్టడం, తర్వాత కటింగ్. చూసారా ఇట్లా వరుస ఉన్న ఏవైనా చూసి చూడండి కొత్త బుక్లో ఎలా ఇచ్చాడో అండి. సో ఇదిగోండి ఇలా ఇచ్చాడు చూడండి. ప్లీజ్ కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ టైం తీసుకుంటుంటే ఏమనుకోవద్దండి. ఇప్పుడు రాయబోయే వాళ్ళకు, మనకు డిఎస్సి కూడా సోషల్ రాసే వాళ్ళకు తప్పకుండా ఇందులో నుంచి చాలా ఉపయోగపడతాయి. మానవ హక్కుల దినోత్సవము డిసెంబర్ పదట, డిసెంబర్ పది. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ పంచాయతీ వ్యవస్థ టెన్త్ క్లాస్లో ఉంది, టెన్త్ క్లాస్లో ఉంది. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ మున్సిపాలిటీలట. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల ఉచిత విద్య నిర్బంధ హక్కు. తర్వాత ఆన్సరు. తర్వాత ఇరవై పంచాయతీ రాజ్ మొదటగా అమలు చేసిన రాష్ట్రం, ఆన్సర్ is Rajasthan. మీకు ఇంకా తెలిస్తే చెప్పాలండి ప్లీజ్. మెగాస్థిన్ ఎవ మెగాస్థిన్ ఎవరి ఆస్థానంలో ఉండేవాడని ఇచ్చాడట. ఇది సెవెంత్ క్లాస్ అండి. చంద్రగుప్త మౌర్యుడు ఆన్సర్, చంద్రగుప్త మౌర్యుడు. పరోక్ష ఎన్నిక గురించి అడిగాడట, ఏంటిదో తెలిస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాజ్యాంగం ఆమో ఆమోదం అమలు అని ఇచ్చాడట. సో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరు, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమలు, ఆమోదం అమలు. సో ఢిల్లీ సిమ్లా ఎత్తులో ఏది చల్లగా ఉంటుంది అని అడిగాడట. సో ఆన్సర్ సిమ్లా అండి. ఐక్యరాజ్య సమితి ఆవిర్భావ దినోత్సవం అడిగాడట. సో ట్వంటీ ఫోర్ అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు, ఇరవై నాలుగు అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు. రాజ్యాంగంలో అధికరణలను ఇచ్చాడట. అధికరణలు అంటే ఇప్పుడు ప్రస్తుతమేమో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూలు, ఇరవై ఇరవై ఐదు భాగాలు. అప్పుడు వచ్చి అప్పుడు రాసినప్పుడు ఇదిగోండి ముందు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూలు, ఇరవై ఐదు భాగాలండి. ప్రస్తుతం ఉన్నది ఇది, ప్రస్తుతం ఉన్నది ఇది, ఆన్సర్ ఇది. నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూల్స్, ఇరవై ఐదు భాగాలు. అంబేద్కర్ గుండె చప్పుడు రాజ్యాంగ ఏంటిదని ఇచ్చాడట. అంబేద్కర్ గుండె చప్పుడు ఏంటి అని ఇచ్చాడట. రాజ్యాంగ పరిహార పరిహారపు పరిహారపు హక్కు. సో ఇవి చెప్పినాయి కాబట్టి కొద్దిగా ఉండొచ్చు, సేమ్ ఇదే ఇంకెలా ఇచ్చాడో అంటే అంబేద్కర్ గుండె చప్పుడు అనేది ఏ హక్కు కిందని ఇచ్చాడు కావచ్చు. సో ప రాజ్యాంగ పరిహారక హక్కు అంటే ఇది ఆన్సరు. సో మహాజన పదాల గురించి ఇచ్చాడట, ఏమి ఇచ్చాడో అక్కడ నుంచి బిట్ అయితే వచ్చింది. లావా వల్ల ఏర్పడే శిలలు అని ఇచ్చాడట. బసల్ట్స్, యాండిసైట్, రయోలైట్, అబ్సాడియస్ అట. సర్పంచ్ అర్హతలను ఇచ్చాడట, సెవెంత్ క్లాస్లో ఉందండి ఇది సర్పంచ్ అర్హతలు. ఎలక్షన్ కమిషనర్కి కమిషనర్కు ఎప్పుడు తొలగిస్తారని ఇచ్చాడట, టెన్త్ క్లాసు. సో చూద్దాం ఇప్పుడు ఇది. సో ఇదిగోండి ప్రధాన ఎన్నికల కమిషనర్. సో ఇదిగోండి ఎంత ఉందో, ఇతని పదవి కాలం ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు నిండే వరకు పదవిలో ఉంటాడు. ఆన్సర్ is correct. ఇది అకాడమిక్ బుక్స్ చదవండి దయచేసి, ఎంత నీట్గా ఎంత పెద్దగా ఎంత బాగుందో, హైలైట్స్ అన్నీ చదవాలి, అందులో ఉన్న బాక్సెస్ అన్నీ. సో ఆన్సర్ is ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు నిండే వరకు. శంకరాచార్యులు అద్వైత్వం అట ఆన్సర్. యాక్సిలో సరస్సు అట, ఇది నేను కూడా చూడలేదండి. యాక్సిలో సరస్సు ఎక్కడ ఎలా అని ఇచ్చాడట. సో అది యు ఆకార నది వంకరల కారణంగా నిశ్చల నీటి సరస్సు. ఆన్సర్ ఇది, ఆన్సర్ ఇది. ప్లీజ్ మీరు కూడా చేస్ మీకు కూడా తెలిస్తే పేజీ నెంబర్ రాయండి దయచేసి, ఇంకా తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు. యు ఆకారపు యాక్సిలో సరస్సు ఎక్కడ ఉంది అని ఎలా ఇచ్చాడో, బట్ you ఆకారపు నది వంకరల కారణంగా నిశ్చల నీటి సరస్సు అని ఆప్షన్ ఉందట. సో విషవత్తులు అని ఇచ్చాడట. చాలా ఇది చాలాసార్లు రిపీట్ అయ్యే క్వశ్చన్ అండి. ఎయిత్ క్లాస్లో ముప్పై ఎనిమిది పేజీలో ఉంది, మార్చి ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై మూడు. ఇదిగోండి ఎయిత్ క్లాస్లో మార్చి ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై మూడున ప్రపంచవ్యాప్తంగా పగలు రాత్రి సమానంగా ఉంటాయి. ఈ రెండు రోజులను విషవత్తులు అంటారు. చూసారా ఎంత నీట్గా ఉందో. ప్లీజ్ దయచేసి బుక్స్ చదవండి. సో అల్యూమినియం శుద్ధి అని చాట, ఇది ఎయిత్ క్లాస్లో ఉందండి. ఆన్సర్ ప్లీజ్ రాయండి. అది ఏ ఏమిచ్చాడో తెలియదు క్లారిటీగా, తెలియని దాని గురించి మనము తె అడుగు చెప్పొద్దు కదా. సో ఆన్సర్స్ అవి ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి క్వశ్చన్ ఏంటిదో తెలుస్తుంది. తర్వాత స్థూల జాతీయోత్పత్తి, స్థూల దేశోత్పత్తి ఇచ్చాడట. Tenth class tenth class page number ఇది థర్టీయా ఎయిటీయో చూడండి. ధరల సూచిక, ధరల సూచిక నైన్త్ క్లాస్. ధరల ధరలో వచ్చిన మార్పులను కొలవడానికి ఉపయోగించే ఉపయోగపడే సాధనం. ఆన్సర్ ఇది. ఆన్సరు ధరల సూచిక, దానికి ఆన్సరు ధరలో వచ్చిన మార్పులను కొలవడానికి ఉపయోగపడే సాధనం. వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక గురించి ఇచ్చారట. ఆర్టీఈ టూ థౌజండ్ ఫైవ్ ఇది లాస్ట్ వరకు ఎగ్జామ్స్ అయిపోయే వరకు ప్రతి షిఫ్ట్లో ఇస్తాడండి. దీని గురించి చదవంది అస్సలే వెళ్ళొద్దు మీరు ప్లీజ్.
చివరి ఆసఫ్ జాహీ ఎవరు అని అన్నాడట. సో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆన్సర్. చోళ రాజవంశ సభను ఏమంటారని ఇచ్చాడట. ఆన్సర్ is నగరం. ప్రపంచ యుద్ధాల గురించి ఇచ్చాడంట. స్త్రీ పురుషుల నిష్పత్తి, ఇవన్నీ చూసుకోమని చెప్తున్నాను. సో ఇది యూపీఐ యూనిఫైడ్, ఇది ఏంటిదో అండి చూడండి, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఏమో ఉంది. ఎయిత్ క్లాస్ ఎయిత్ క్లాస్లో ఉంది, ప్లీజ్ చూడండి. ఎయిత్ క్లాస్లో తప్పకుండా చూడండి ప్లీజ్. కూలీన వర్గం అంటే కూలీన వర్గం అంటే అని ఇచ్చాడట. రెండవ ఎస్టేట్ ఫ్రాన్స్ అట. పటాల గురించి ఇచ్చాడట. సాధారణ జీవన ఆధారం వ్యవసాయం. సో ఇగో తెలుగు అండి, అవి కొద్దిగా ఇవి నేను ఇంకా తెలుగు ఇవన్నీ చూడలేదండి. దీని ఆన్సర్స్ దయచేసి మీరు ఏమనుకోకపోతే ఇవి చెప్పండి ఆన్సర్స్. జగమెల్లా ఇచ్చాడంటే తెలుగులో సంధి ఏది ఏ సందో చెప్పండి ఆన్సర్ ఖచ్చితంగా తెలిసి ఉంటే. నిచ్చెలు వికృతి పదం ఇచ్చాడట. కందం గణాలు చేయమన్నట. కత్తి నానార్థాలు, శతకాలు పద్యాలు ఇచ్చాడట. స్కందం అంటే అర్థం ఇచ్చాడంట. దేశం అంటే పర్యాయ పదం ఇచ్చాడట. శార్దూలం అట ఏంటిదో శార్దూలం ఇచ్చాడట. పురాగా ఇది తెలంగాణ పదము పూర్తిగా, ఆన్సర్ is పూర్తిగా. పసిడి బొమ్మ పసిడి బొమ్మ రచన ఎవరు అంటే నెల్లూరి కేశవరావు గారట. మిట్టి అని ఇచ్చాడట. మిట్టి మిట్టి అంటే మన్ను, భూమి, నేల పర్యాయ పదాలట, పర్యాయ పదాలు. సో మిత్తి మిత్తి అంటే మరణం, వడ్డీ, ఇది కూడా పర్యాయ పదాలట. చాలా వచ్చాయండి. ప్లీజ్ దయచేసి బుక్కుల వెనుక నుంచి చూసుకొని వెళ్ళండి తెలుగు రాసేవాళ్ళు తప్పకుండా. ఇదిగోండి ఇవి సందులు, వికృత పదాలు, గానాలు, ఇందులో ఏవి తెలిసినా ప్లీజ్ తప్పకుండా రాయండి. తర్వాత సైకాలజీ అండి. సైకాలజీ అభ్యసనాన్ని ప్రభావితం చేసేవి కారకాలు. తర్వాత ఉద్దేశపూర్వకంగా మర్చిపోవడం, ఇది కూడా ట్వంటీ ఫోర్త్ రోజు వచ్చిందండి. దమనం ఆన్సర్, ఆన్సర్ is దమనం. కావాలని మర్చిపోవడం అనేది దమనం అంటారు. ఇది ట్వంటీ ఫోర్త్ రోజు కూడా ఇదా ఇలాగే ఇచ్చాడు. ఎరిక్ సిద్ధాంతం గురించి వచ్చింది, అదే రక్షక తంత్రాలు అవి కూడా వచ్చాడు. సో ఇది కూడా వచ్చిందండి ట్వంటీ ఫోర్త్ రోజు. ఇగో నోమ్ చామ్స్కీ పియాజే సిద్ధాంతము, కోల్బర్గ్ నైతిక సిద్ధాంతము, మార్గదర్శక మార్గ మార్గదర్శకత్వం, మంత్రణం, పెరుగుదల. సో ఇంకోటి చిప్కో ఉద్యమం గురించి ఇచ్చాడంటండి. ఇది టెన్త్ క్లాస్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ పేజీలో ఉంది, చూద్దాం. సో ఇదిగోండి టెన్త్ క్లాస్లో ఇది ఉత్తరాఖండ్లోని గ గఢ్వాల్ కొండలలో పద్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరంభంలో సుందర్లాల్ సుందర్లాల్ బహుగుణ ద్వారా మొదలైన చిప్కో ఉద్యమం. చూసారా, మరొక ముఖ్యమైన పర్యావరణ ఉద్యమం. ఇగో ఇదిగోండి ఇట్లా ఉంది. చిప్కో అంటే చిప్కో అంటే హత్తుకోవటం. చెట్లను పల్లెవాసులు పల్లెవాసులు హత్తుకొని గుత్తేదారుల గొడ్డళ్లకు అడ్డుగా నిలిచారు. దీన్ని ఇగో చిప్కో అంటే ఇదిగోండి.
బుక్లో నుంచి ఇదిగోండి ఇలా హైలైట్ బాక్స్లలో నుంచి ఇచ్చాడండి. సో ఇది చూసి చదువుకోండి బాక్సుల నుంచి తప్పకుండా. తర్వాత వస్తు ఉత్పత్తికి విధించే పన్ను అని ఇచ్చాడట. ఆన్సర్ is GST. పరోక్ష ఎన్నిక గురించి ఇచ్చాడట, ఏమి ఇచ్చాడో అస్సలే తెలియదండి. సంగ్రహాత్మక సంగ్రహణాత్మక మూల్యాంకనం గురించి ఇచ్చాడట. సో ఈ బిట్ నుంచి చూసుకోండి, ఇక్కడ నుంచి చూసుకోండి ప్లీజ్. ఇంకేమైనా తప్పులు అనిపిస్తే మీరు దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. మీకు ఏమైనా ఆన్సర్స్ తెలిస్తే రాయండి, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే రాయండి. నచ్చితే లైక్ చేయండి దయచేసి. సెవెంత్ నుంచి ఇచ్చాడు, ఎయిత్ నుంచి ఇచ్చాడు, నైన్త్ టెన్త్ నుంచి ఇచ్చాడు. అండ్ రిపీట్ క్వశ్చన్స్ మళ్ళీ వస్తున్నాయి. అవి ఎక్కడైతే హైలైట్ చేసి ఇచ్చాడో బుక్లో అవి మొత్తం బాక్సులు ఒక్కటి వదలకుండా ఏ చదవండి. దాని వీడియో కూడా చేశానండి, దాన్ని అప్లోడ్ చేయాలి. హైలైట్ చేసిన బాక్స్ నిన్న నేను చేసిన వీడియోలో ఆ డూన్ ఆ శివాలిక్ది కూడా ట్వంటీ ఫోర్త్ రోజు వచ్చాయండి. సో చూడండి, రెండు మూడు క్వశ్చన్స్ వచ్చాయి అందులో నుంచి లాస్ట్ ట్వంటీ ఫోర్త్ రోజు సోషల్ నుంచి ఈ రోజు కూడా మరి వచ్చే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. Thank you for watching. Bye, take care.